Welcome to DY news.
ఈ రోజు మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు రామాయంపేటకు విచ్చేసిన సందర్భంగా టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ ఆధ్వర్యంలో రామాయంపేటకు గత పూర్వకాలం నుంచి నడుస్తూ వస్తున్న ఆయుర్వేద దవాఖానా యొక్క సేవలు నిలిపివేయటం జరిగింది. దానికి కారణం ఏమిటంటే దవాఖానకు సంబంధించిన వసతులు లేకపోవటం మరియు అలాగే భవనం కూడా శిథిలావస్థకు చేరి ఎప్పుడైనా కూలిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నందున గత కొన్ని రోజుల నుండి ఇక్కడ ఆయుర్వేదిక్ సేవలు నిలిపివేయటం జరిగింది. అలాగే పశువులకు సంబంధించిన వెటర్నరీ హాస్పిటల్ కూడా అదే విధంగా భవనం శిథిలావస్థకు చేరి ఎప్పుడైనా కూలిపోయే అవకాశం ఉన్నందున వారు కూడా సేవలను రామాయంపేటలో నిలిపివేయటం జరిగింది. ఇంకొక విషయం ఏమిటంటే రామాయంపేటకు కోర్టు శాంక్షన్ గురించి మరియు అలాగే ఇంటర్నల్ రోడ్డు విస్తీర్ణం గురించి కూడా మైనంపల్లి రోహిత్రావు గారికి వినతి పత్రాలు అందజేసి ఈ యొక్క సేవలు ఏవైతే ఆగిపోయాయనేమో వాటిని పునరుద్ధరించగలరని మనవి చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ నియోజకవర్గం టీపీసీ సేవాదళ అధ్యక్షులు మహమ్మద్ జహీరుద్దీన్, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు Bairam Kumar, Konapur society director Konapur Siddiramulu, BCCL Medak జిల్లా కన్వీనర్ కె విప్లవ కుమార్ మరియు తదితరులు పాల్గొనడం జరిగింది.
మెదక్లో ప్రభుత్వ దవాఖానా కాలేజ్, మెడికల్ కాలేజ్ స్టార్ట్ అవుతుంది సంవత్సరము. దానికి కృషి చేసిన రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, ముఖ్యంగా మన ఎమ్మెల్యే రోహిత్ రావు గారికి మరియు హనుమంతరావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ భవిష్యత్తులో ramayampet ప్రాంతాన్ని, మెదక్ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెందే రకంగా ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో కృషి మన ఎమ్మెల్యే గారిది బ్రహ్మాండంగా ఉంటుంది. భవిష్యత్తులో ఇంకా ఎన్నో కోరికలు ఉన్నాయి. ఇక్కడ ramayampet ప్రాంతం పూర్తి వెనుకబడిపోయింది. గత పాలకుల నిర్లక్ష్యంతో ఎన్నో పొరపాట్లు జరిగినాయి. ఇక్కడ ఉండే వెటర్నరీ హాస్పిటల్ కూడా దాన్ని కొత్తగా కట్టాలన్నది ఒక ఆలోచన. తర్వాత ఇక్కడ ఉండే ఆయుర్వేదిక్ హాస్పిటల్ కూడా ఇక్కడ ramayampet ప్రాంతంలో డాక్టర్స్ దీన్ని జీతాలు తీసుకొని వేరే ప్రాంతంలో తూప్రాన్ అక్కడిక్కడ పనిచేస్తుండ్రు. ఆ పనిని కూడా ఇక్కడనే చేయించాలనేది ఒకటి. తర్వాత ఇక్కడ మనకు ముఖ్యంగా ఒక కోర్టు కూడా గురించి కూడా ప్రయత్నం చేస్తున్నాం, అది కూడా వస్తుంది. ఎమ్మెల్యే గారి కృషి, హనుమంతరావు గారి కృషితోని భవిష్యత్తులో ఇది వస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని వర్గాల వారికి అందరికీ కూడా అనుకూలమైంది. ఇప్పుడు పిసిసి అధ్యక్షునిగా గౌడ్ను ఒక బీసీ సామాజిక వర్గం నుంచి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, బీసీల పార్టీగా 60% ఉన్న వాళ్ళకు కూడా ఛాయిస్ ఉన్నది. బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని వర్గాల వాళ్ళను, మైనార్టీలను అన్ని కలుపుకుని పోయే ప్రయత్నం చేస్తుంది. భవిష్యత్తులో కూడా ఇంకా అన్ని వర్గాల వారికి ప్రయత్నం చేసి అన్ని వర్గాల వారికి సమతమైన న్యాయం చేస్తుందని కాంగ్రెస్ పార్టీ ఆశిస్తున్నాము. భవిష్యత్తులో ఎమ్మెల్యే గారి కృషితో ఇంకా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా కృషి చేస్తూ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో అన్ని ఈ డెవలప్మెంట్లు చేస్తారని, ముఖ్యంగా ఈ రోడ్డు కూడా 30 కోట్ల రోడ్డు శాంక్షన్ ఉండే అది ల్యాబ్స్ అయిపోయింది, దాన్ని కూడా ప్రయత్నం చేయమని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాము. గత పాలకులు కమిషన్లకు కక్కుర్తిపట్టి ఈ రోడ్డు కూడా పోయింది, దాన్ని కూడా ప్రయత్నం చేయాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. ఇది చెప్పిన సమస్యలతో కాక ఇంకెన్నో సమస్యలు ఉన్నాయి, అన్నింటినీ కూడా నెరవేర్చే ప్రయత్నం చేస్తాం. జై.
ఈరోజు మన మెదక్లో హాస్పిటల్ గురించి మా ఎమ్మెల్యే రోహిత్ రావు గారు కృషి చేసి మెదక్కు హాస్పిటల్ శాంక్షన్ చేసి దాన్ని మంజూరు చేసి ఈరోజు శంకుస్థాపన చేయడం చాలా గర్వంగా ఉన్నది. మా మెదక్లో <clears throat> ఎన్నో రోజుల నుంచి కళ అనేది ఈరోజు నెరవేర్చింది. అందుకే మైనంపల్లి రోహిత్ రావు గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు చూస్తుంటే ఇక్కడ మా ramayampetలో ఏమైందంటే ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఉండే. ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఏమైందంటే అది బిల్డింగ్ కూలిపోతుంది అనేసి వాళ్ళు ఒక లెటర్ పెట్టుకొని ఇక్కడ సేవలు ఆఫ్ చేసేసిండ్రు. సేవలు ఎవరు ఇస్తలేరు. ఈ యుగంలో ఇప్పుడు చూస్తే ప్రతి ఒక్కరూ ఆయుర్వేదిక్ వైపు మొగ్గు చూపుతున్నారు. అందుకే వెంటనే మైనంపల్లి రోహిత్ రావు గారు చొరవ తీసుకొని మాకు యథావిధిగా ఎలాగైతే సేవలు ఇంతకుముందు ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ఉంటుండే అలాంటి సేవలు మళ్ళీ పునరుద్ధరించాలనేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అట్లాగే ఏంటంటే ఇంకో విషయము, వెటర్నరీ హాస్పిటల్ ఉండే. వెటర్నరీ హాస్పిటల్ కూడా యొక్క భవనం శిథిలావస్థకు చేరడం వల్ల వాళ్ళు కూడా అక్కడ సేవలు మానేసిర్రు. కాబట్టి అది కూడా వెంటనే మంజూరు చేసి నూతన భవనం మంజూరు చేయాలనేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.